నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. రసాయన రహిత ప్రకృతి వ్యవసాయమే ముద్దు. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. కృష్ణాపురంలో ఉచితంగా డ్రమ్ములు, టార్పాలిన్ పట్టాల పంపిణీ. రైతులు రసాయన రహిత ప్రకృతి వ్యవసాయంపై దృష్టి సారించాలని ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలం గారు అన్నారు. శుక్రవారం నాగలాపురం మండలం కృష్ణాపురంలో పీఎంఏజేఏవై పథకం ద్వారా షెడ్యూల్ కులాల రైతులకు ఉచితంగా ప్రకృతి వ్యవసాయ పనిముట్లైన టార్పాలిన్ పట్టలు, డ్రమ్ములు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన రైతుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం తమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ కార్యక్రమాన్ని పెంపు కార్యక్రమాన్ని జూలై ఒకటినే దిగ్విజయంగా చేశారన్నారు. ఇదే విధంగా పేదలకు అన్న క్యాంటీన్ ద్వారా భోజనం అందించనున్నారు. తనను గుర్తించి టికెట్టు ఇచ్చి తన గెలుపుకు అన్ని విధాలుగా ఆదరించిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. నాకు ద్రోహం చేసిన వాళ్ళు ఇంట్లో ఉన్నారు, నేను ప్రజల్లో ఉన్నాను. ఎన్నికల సమయంలో నాకు ద్రోహం చేసిన వాళ్ళు ఇప్పుడు ఇంట్లో ఉన్నారు. నేను ఎమ్మెల్యేగా గెలిచి ప్రజల్లో ఉన్నానని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం గారు తన ఆవేదనను వెళ్ళగక్కారు. తాను ప్రతినిత్యం ప్రజల్లో ఉంటూ కష్టపడ్డానని, ప్రజలు భగవంతుడే తనను ఈ స్థానంలో ఉంచారని ఎమ్మెల్యే ఆదిమూలం గారు భావోద్వేగానికి గురయ్యారు. అనంతరం రైతులకు సబ్సిడీ జనుము, జీలగ విత్తనాలను ఎమ్మెల్యే చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస యాదవ్, టీడీపీ పట్టణ అధ్యక్షులు ప్రణీత్ రెడ్డి, ఏవో సుబ్బారావు, ప్రకృతి వ్యవసాయ అధికారి నీలా, టీడీపీ నాయకులు ఎస్ఎం సురేష్, మండేలా కుమార్, సర్పంచ్ మహేంద్రన్ తదితరులు పాల్గొన్నారు.
సార్ మొత్తం ఇక్కడ నాగలాపురం మండలంలో అరవై ఏడు మంది లబ్ధిదారులు ఉన్నారు సార్. అంటే మన నాలుగు మండలాలకి శాంక్షన్ అయ్యింది సార్ స్కీము, కానీ మన ఒక నాగలాపురంలోనే అరవై ఏడు మంది ఉన్నారు సార్. మిగతా టోటల్గా డివిజన్లో ఎనభై తొమ్మిది మంది సార్. సో మనకి యాభై శాతం సబ్సిడీతో నాలుగు వందల నలభై రూపాయలు ఫుల్ కా అంటే ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఫుల్ కాస్ట్ అయితే నాలుగు వందల నలభై రూపాయలు పది.
ఆలోచన ఎందుకు తీసుకుంటాం? పేదవాళ్ళు న్యాయం చేయాలని వచ్చాం. పేదల ప్రభుత్వం ఇది, పేదలకు అన్యాయం జరగకూడదు. ఒక ఇసుక పదివేలు ఇరవై వేలు అమ్ముకున్నారు, లక్ష రూపాయలు అమ్ముకున్నారు. ఒక టిప్పర్కి వచ్చి మెగాస్ పెడితే లక్ష రూపాయలు ఇలా అమ్ముకున్నారు. అన్ని స్టాక్ పై స్టాక్ క్లోజ్ చేయమని చెప్పి చెప్పారు. అయినా కొంతమంది దొంగలు తోలుతూనే ఉంటారు. ఆ దొంగతనం చేసి తెలుసు వాళ్ళకి ఎక్కడ తోలాలా, ఎక్కడ పోవాలంటే కొత్త దొంగలు తగులుకుంటారు. ఈ విధంగా ఈ నాగలాపురం మండలంలో వరదపల్లి, సత్యవేడు ఈ మూడు ప్రాంతాల్లో మన నియోజకవర్గంలో ఇసుక కానీ, మట్టి కానీ, గ్రావెల్ కానీ, మెటల్ కానీ కావాల్సి ఉంటుంది. పక్కన పోతే తమిళనాడు, దీనికి పెద్దవాళ్ళు నాలాంటి వాళ్ళు మళ్ళీ రాకూడదు ఎమ్మెల్యేలు, వాళ్ళకి ఉండేవాళ్ళు చేతికి రావాలా, వాళ్ళైతే వాళ్ళు గెలుపుకొని ఉంటారు, అలాంటి వాళ్ళు గెలిపించుకోవాలని చెప్పి కొంతమంది కూటమి చేసి మోసం కుట్ర దగ చేశారు. ఇవన్నీ కూడా మనం ఉన్న రోజులు వయసు అయినా వయసు మితిమీరినా నేను ఎదురు తిరిగా నేను నేను గెలవాలా రావాలని కాదు, ఒకసారి ఎమ్మెల్యే చూసేసాను. ఈ పెత్తందారులు వేరే నియోజకవర్గంతా కూడా ఈ సత్యవర్గాలు రాకూడదు, భవిష్యత్తులో మన నాయకులు కూడా తెలియాలా, వీళ్ళందరూ సంఘటిత కావాలా, ఒకే కారణం తిరిగాను. రాత్రి పన్నెండైనా కూడా నేను పిల్లలు సంపాదించి మూట కట్టుకుని ఇంటిపోవడం కాదు. నా పేరు చెప్పి మిద్దెలు కట్టుకుని ఉన్నారు, నా పేరు చెప్పి దోపిడీ చేసుకుంటూ ఉన్నారు, నా పేరు చెప్పి పదవులు తీసుకుంటున్నారు, నా పేరు చెప్పి అంగాలు ఇస్తున్న ఉన్నారు. కానీ నేను నా బంధువులకి ఇచ్చాను, నేను నేను మా బంధువులకి మామూలు కాంట్రాక్ట్ ఇచ్చానా? నాకేమైనా రోడ్ కాంట్రాక్ట్ ఉందా, ఇసుక కాంట్రాక్ట్ ఉందా, మెటల్ కాంట్రాక్ట్ ఉందా, సిమెంట్ చెట్టు ఉందా, బస్ బస్ రూట్ ఉందా? ఉదయం లేస్తే ప్రజల కోసం వస్తా, సాయంత్రం దాకా తిరుగుతా, ఆరోగ్యం బాగాలేకపోయినా డాక్టర్ వద్దంటే కూడా తిరిగా, డాక్టర్ చెప్పినా కూడా నేను తిరిగాను. పెద్దిరెడ్డి గారు మనం మోసం చేశాడు, వారే మనం తీర్చుకోవాలి. ఈ రిజర్వ్ కాన్స్టిట్యున్సీలో జీవిత కాలంలో మళ్ళీ తిరిగి చూడకూడదు, పెత్తనం ఉండకూడదు అని ఒకే కాన్ఫిడెన్స్ జరిగాను, వేరే లేదు. అరే నేను ఓడిపోయినా అటువంటి వాళ్ళకి పరీక్ష చూపించాలని చెప్పి తిరిగా. ఎంత డబ్బులు పంచారండి? పదివేలు, మూడు నెలలకి వెళ్ళి వికలాంగ పదహైదు వేలు, ఇది ఏడు వేల రూపాయలు విడో పెన్షన్, ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ వికలాంగ పెన్షన్ కానీ ఇవన్నీ కూడా భారీ ఎత్తున అమౌంట్ తీసుకున్నారు. సంతోషమైంది. ఆ రోజు ఒకటే పేరు. ఇన్ని రోజులు వాళ్ళు చేస్తున్నాం, మన ఇంటికి కూడా పక్కింటికి కూడా తెలియదు ఎవరు వాళ్ళు ఇచ్చేస్తున్నారు. దీన్ని ముఖ్యమంత్రి గారు ఎందుకలా చేశారు అనేది గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా ఒక మనిషి యాభై మందికి ఇచ్చి మీరు ఆరు గంటలకు తీయని చెప్పి గతంలో ఇబ్బంది జరిగిందో అలా జరగకూడదని ఇస్తే ఒకే రోజులోనే గత రెండు మూడు రోజులు ఇచ్చే సందర్భం ఉంది. ఒక్క రోజులోనే తొంభై ఎనిమిది పర్సెంట్ పెన్షన్స్ ఇంట్లో చేరిందంటే అది కూడా మూడు వేలు రెండు వేలు కాదు, ఏడు వేలు, పదహైదు వేలు, పదివేలు, ఐదు వేలు అలా ఇచ్చారు. ఒక అద్భుతమైన కార్యక్రమం జయప్రదమైంది. రెండు రోజులు ఆ ఇంట్లో కళ, సంతోషం, ఆ పెన్షన్ తీసుకున్న అవ్వాతాతలు ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ముఖ్యమంత్రి గారి కోరిక. మనం ఇచ్చే డబ్బు నాలుగు వేలు ఇస్తాం పెన్షన్స్, ఒక రోజుకి వంద రూపాయలు ఖర్చు పెట్టుకున్నా కూడా ఎవరు ఆ బిడ్డలు అన్నం పెట్టకపోయినా, కోడలు అన్నం పెట్టకపోయినా, కొడుకు అన్నం పెట్టకపోయినా ఆమె చంద్రబాబు ఇచ్చినటువంటి నాలుగు వేలతో తృప్తిగా ఉండాలని.
వికలాంగునటి వాడు పనికి పోలేడు, నడవలేడు, కూర్చోలేడు. అలాంటి వారికి మూడు మూడు ప్లస్ ఆరు వేల రూపాయలు నెలకి ఆరు వేల రూపాయలు ఇస్తే అతని మందు ఖర్చులు కానీ భోజన ఖర్చు కానీ ఆరోగ్యంగా ఉండాలా అన్నట్టు ఆలోచించేటువంటి మహనీయుడు. అంత భారీ అమౌంట్ ఇచ్చి ప్రజలను కాపాడాలనేటువంటిది రెండో పదం పెట్టారు. ఒకటేమో విద్యా విషయాలు, ఒకటేమో పెన్షన్, ఇంకోటి మన భూమికి ఈరోజు వ్యవసాయ అధికారులు ఉన్నారు. మన భూమికి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ల్యాండ్ యాక్ట్ ఉంటుంది, పత్రం ఇయ్యేటువంటి చట్టం ఉంది, దాన్ని రద్దు చేస్తూ సంతకం పెట్టి. అందుకే కుప్పం నుంచి శ్రీకాకుళం రైతులంతా ఒకటైనారు. ఆ పట్ట ఆ చట్టాన్ని రద్దు చేయాలా అంటే అందుకే ఓట్లేశారు. ఆ చట్టాన్ని రద్దు చేస్తూ పూర్వవైభవం నల్లా పాస్ పుస్తకం ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నారు. ఈ విధంగా నాలుగోది ఎన్టీ రామారావు పెట్టినటువంటి భోజన వసతి. ఎవరైనా కూలి నాలిపోతే వాళ్ళ దగ్గర డబ్బు లేకపోతే భోజనానికి ఆలోచిస్తారనే ఆలోచనతోనే మధ్యాహ్నం అంత భోజనం పెడతారని చెప్పి క్యాంటీన్. ఐదవది విద్యార్థులు చదువు విద్యార్థులందరికీ కూడా ఉద్యోగ అవకాశం కల్పించాలా అనే ఆలోచనతో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇలాంటిది చేస్తూ ఒక పక్క అధికార యంత్రాంగాన్ని అప్రోచ్ చేస్తూ ఒక నల్లని ఒక మార్పు తీసుకొచ్చాడు. ఈరోజు చిన్న కార్యక్రమమైనా కూడా నేను ఏమన్నా అందరు ఇచ్చామని ఆ డ్రమ్స్ అయినా పట్టైనా జనమ జనమైనా ఇంకోటైనా కూడా రైతులకు ప్రభుత్వం ఇచ్చే రాయితీలను చేరాలా. ఈ రానున్న రోజుల్లో కూడా ఏ పథకం తీసుకున్నా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి అందరూ కూడా నడుం బిగించి పార్టీ శ్రేణులు అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈరోజు పెన్షన్ ఎలా ఇచ్చామో ఎక్కడ కూడా చిన్న పొరపాటు కూడా జరగకుండా పెన్షన్ అద్భుతం జరిగింది.